ఇది చాలా చాలా ప్రమాదకర పరిస్థితి. ఈ విధంగా రావడం ఎందుకు ప్రమాదం? ఎందుకు మీరు ఇంత ప్రమాదకరంగా గడ్డ పారుతున్నా ఎందుకు మీరు అంత రిస్క్ చేసి వస్తున్నారు?
మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏం చేయాలండి? అంటే ఊర్లో ఉండి చచ్చిపోమంటారా? ఏం చేయమంటారా చెప్పండి? తరాలు మారాయండి, ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎంతోమంది ప్రజాప్రతినిధులు మారారు. కానీ ఈ ప్రాంత ప్రజల తలరాతలు మాత్రం మారలేదండి. దేనికి సార్ ఇప్పుడు ఎమర్జెన్సీలో నాకు మెడిసిన్ కావాల్సి వచ్చింది, ఏం చేయాలి? ఊర్లో చచ్చిపోవాలా, బయటకు ఎక్కడికైనా రిస్క్ చేసి మెడిసిన్ తీసుకోవాల్సి తీసుకోవాలా చెప్పండి? ఈ పరిస్థితుల్లో ఈ వర్షాకాలం అనేటప్పుడు పాము కాట్లు ఉంటాయి. మరి సుదీర పది పంచాయతీలు, ఇరవై గ్రామాలు పాము కాట్లు కానీ గర్భిణీలకి ఏదైనా అత్యవసర వైద్య సదుపాయం కావాలంటే ఊర్లో చచ్చిపోవాలా, మరి రిస్క్ చేసి దాటి ట్యాబ్లెట్లో మెడిసిన్ ఇంజక్షన్లో తెచ్చి ఆర్ఎంపీల సహకారంతో ఎవరితో సహకారంతో ప్రాణాలు కాపాడుకోవాలో మీరే చెప్పండి.
కాదండి, ఇప్పుడు ఎంత గడ్డ పారుతుంది కదా, మరి అత్యవసర పరిస్థితి మీరు ఎటైనా వెళ్ళాలంటే పరిస్థితి ఏంటి? ఎలా మరి ఆల్టర్నేటివ్?
లేదండి, జనజీవనం అంతా స్తంభించిపోతుందండి. నేషనల్ హైవేకి ఐదు కిలోమీటర్ల దూరంలో మనం ఉన్నామండి. మనం గిరిజన ప్రాంతాల్లో లేమండి, మన్యం జిల్లాల్లో అటు లేమండి. నేషనల్ హైవేకి ఐదు కిలోమీటర్ల ప్రాంతాల్లో ఉన్న కూడా మా తాతలు, మా తండ్రులు, మేము, మా పిల్లల పరిస్థితి కూడా ఇదే పరిస్థితి అవుతుంది. పాఠశాలకు విద్యార్థులు వెళ్ళాలన్నా ఎలా వెళ్ళాలి? ఇది ఎన్ని రోజులు ఆటంకం కలిగిస్తే అన్ని రోజులు పాఠశాల సెలవు పెట్టాల్సిందే. మరి మహిళలు ఏదైనా అవసరం నిమిత్తం బ్యాంకులకు వెళ్ళాలన్నా ఇదే రహదారి గుండా వెళ్ళాలి. ఆ వ్యవస్థలు కూడా స్తంభిస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఆరోగ్యం, ప్రాణం ప్రాణం మీదకి వచ్చే అత్యవసర వైద్య సదుపాయం ఏది కావాలన్నా దుర్భర జీవితాలు గడుపుతున్నారండి గ్రామాల్లో.
కాదు, మరి ఇక్కడ వంతెన కోసం అడగలేదు మీరు ఎవరు గ్రామ?
వంతెన కోసం ఎంతోమంది ప్రజాప్రతినిధులు కలవటం జరిగింది, ఎంతోమందికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా బుట్ట దాఖలే జరిగే తప్పించుకొని మూడు తరాలు నాలుగు తరాల నుంచి మాకు న్యాయం జరగలేదండి. ఈ అందరు కూడా వర్షం పడిందంటే ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని బిక్కు బిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు అన్నమాట.
అయ్యా, మీరు ఎప్పటి నుంచి ఎలా వస్తున్నారు? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది మీకు? మీరు అడగలేదా ఎందుకు వంతెన కావాలని అడగట్లేదా?
చాలాసార్లు అడుగుతున్నామండి. అప్పుడు ఆనాడు మా తాత.